జిల్లా అధ్యక్షునిగా వచ్చిన ఇక్కడ ఈ మహాధర్నాకి మేము మామ్నార్ జిల్లా వాస్తవ్యము, మా సొంత మామ్నార్ మా ముఖ్యమంత్రి గారి ఏరియాకి వెళ్ళి వచ్చినాము. సార్, మీకు తెలియజేసేది ఒకటే, ఈ వైర్ కటింగ్ ఆపండి. ఈ వైర్లు మేము 30 సంవత్సరాల నుంచి రూపాయి రూపాయి కుదవబెట్టుకొని రూపాయి రూపాయి జమ చేసుకొని తీసుకొచ్చి గుంజిన వైర్లు ఇవి. ఈరోజు సడన్గా వచ్చి మీరు ఈ వైర్లు కట్ చేస్తే మా బతుకులు రోడ్డు మీదకి వస్తాయి. మేమే కాదు, మాతో పాటు మా దగ్గర పనిచేసే వాళ్ళు, మా భార్య పిల్లలు, పనిచేసే వారి భార్య పిల్లలు, వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు అందరూ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. మీకు ఒకవేళ ఇబ్బంది కలిగిన ఏదైతే ఉందో ఆ ప్లేసెస్ మాకు చెప్తే మేము దానికి ప్రత్యామ్నాయం ఏమైనా మీరు చూపిస్తే దానికి మేము సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నాం. కానీ మీరు సడన్గా వచ్చేసి రాత్రికి రాత్రి మా వైర్లు కట్ చేసి మమ్మల్ని రోడ్ల మీద పడనీయకండి. మీరు ఈ ఏదైతే కార్పొరేట్ సంస్థకు ఏదైతే హెల్ప్ చేయాలని మీరు అనుకుంటున్నారో దయచేసి దాన్ని ఆపండి. ఈ 30 సంవత్సరాల నుంచి లేని ఇబ్బంది ఈ రోజు ఎందుకు వస్తుంది అనేది మాకు అర్థం కావట్లేదు. ఎవరికి ఇబ్బంది అవుతుంది? ఎక్కడో ఒక చిన్న యాక్సిడెంట్ అయింది, ఆ యాక్సిడెంట్ మా వైర్ నుంచి కాదని కూడా మీకు చెప్తున్నాము. పదే పదే మా నాయకులు కూడా చెప్తున్నారు, మా ఫైబర్లో ఏ విధమైన కరెంట్ రాదు, అయినా మీరు మా మీద ఇంత కక్ష పట్టి ఎందుకు ఇది చేస్తున్నారు సార్? మా మీద ఏమైనా కక్ష ఉంటే చెప్పండి, మేము దానికి ఇది చేయడానికి వస్తున్నాం. కానీ దయచేసి మా కేబుల్ వైర్లు కట్ చేసేదాన్ని ఆపండి అని ఇంకో మళ్ళొకసారి మీకు మేము విన్నపం చేస్తున్నాం.
ఒకవేళ కటింగ్ కాకపోతే మీరు ఏం నిర్ణయం తీసుకుంటారు? కటింగ్ ఆపకపోతే.
కటింగ్ కాకపోతే ఈరోజు శాంతియుతంగా జరుగుతున్న ధర్నా ఏదైతే ఉందో, ఈరోజు నేపాల్లో ఏ విధంగా అయితే హింసాత్మకం అవుతుందో ఆ విధంగా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి సార్. దానికి అడిగే వెనకడిగేయము. మా లక్షల కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినప్పుడు మేము హింసాత్మకంగా కూడా చేయడానికి చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మేము ఆపోతేమో కానీ మా పిల్లలు ఆపే పొజిషన్లో లేరు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి, నా పేరు ఈశ్వర్, నేను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి వచ్చినాను. మా కింద దగ్గర దగ్గర 500 మంది ఆపరేటర్స్ ఉన్నారు. 46 మండలాల 46 మండలాలు ఒక్కొక్కరు కేబుల్ మీద ఆధారపడి ఉన్నారు. కుటుంబాలు ఒక్కొక్కరి జీవనాధారం మొత్తం దీని మీద ఆధారపడి ఉంది. గవర్నమెంట్ దీని మీద తగిన చర్య తీసుకొని కేబుల్ కటింగ్ ఆపగలరని తెలియజేస్తున్నాము. మేము సీఎం revanth reddy కాన్ఫరెన్స్కి వెళ్ళి వచ్చాము. మేము అక్కడ ఈడీ గారిని సంప్రదించిన లోకల్ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అందరినీ కన్సల్ట్ అయ్యి నేను లాస్ట్ మంత్ నుండి కోఆర్డినేషన్లో పనిచేసుకుంటున్నాము. వాళ్ళు ఎంతసేపు ఉన్నా సపోర్ట్ చేస్తామంటున్నారు, కానీ పైకి వెళ్ళి ఏమన్నా ప్రెషర్ ఎక్కువ అవుతే మేము ఖచ్చితంగా కేబుల్ కట్ చేస్తాము, దానివల్ల మీకు నష్టం జరగవచ్చు, కానీ మా మీద ఏ ఇబ్బంది పెట్టకుండా అని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు మా దగ్గర. మేము వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటూ వెళ్తున్నాం ఇప్పటి వరకు. కానీ ఇది ఎక్కడికి దారి తీస్తుందో తెలియదు. దీనివల్ల ఎవరైనా ఆపరేటర్ ప్రాణహాని జరిగినచో సీఎం revanth reddy మీద బాధ్యత తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ఆయనే బాధ్యత తీసుకోవాలి.
ఏమైనా జరగరాని జరిగితే మాత్రం తీవ్రంగా ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం మామనార్ జిల్లాలో.